ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరంబ్రహ్మణే నమః. ఓం సద్గురు వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరంబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 172గా చెప్పుకుంటున్నాం. నవమ స్కందం. నిన్నటి భాగంలో ఏ శక్తులు ఎవరెవరి వారిలో వివరంగా చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకా దేవత జననిగా అదితి, గోవులకు తల్లిగా సురభి, సురభి అంటే కామధేనువు, దైత్య జననిగా దితి, నాగమాతగా కద్రువ, పక్షి జననిగా వినతాదేవి. ఇప్పుడు ప్రకృతికి కలాంశ సంభవులుగా సృష్టి విధానంలో ఉపయోగపడి కీర్తించబడ్డారు. ఇంకా ఇటువంటి కలాంశాలు చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని చెబుతాను, తెలుసుకో. ఇప్పుడు జనని మళ్ళీ వేరే చెప్పుకుందాం. ఇప్పుడు దేవత తల్లిలుగా ఎవరెవరో చెప్పుకుంటున్నాం చెప్పారు. దేవతా జననిగా అదితి, గోవులకు తల్లిగా కామధేనువు, దైత్య జననిగా దితి అని, నాగమాత నాగులకు తల్లిగా కద్రువని, పక్షి జననిగా వినతాదేవని, ఇలా ప్రకృతికి కలాంశ సంభవులుగా సృష్టి విధానంలో ఉపయోగపడి కీర్తించబడ్డారని దేవతల యొక్క తల్లిల గురించి చెప్పుకున్నాం. ఇంకా ఇటువంటి కలాంశాలు చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని చెబుతాను, తెలుసుకో. చంద్రపత్నిగా రోహిణీదేవి తెలుస్తుంది కదా, చంద్రుడి పత్నిగా రోహిణీదేవి, సూర్యపత్నిగా సంధ్యాదేవి, మనుపత్నిగా శతరూపాదేవి, ఇంద్రపత్నిగా శచీదేవి, బృహస్పతి భార్యగా తారాదేవి, వశిష్ఠుడి ఇల్లాలుగా అరుంధతి దేవి, గౌతమ స్త్రీగా అహల్యాదేవి, అత్రి భార్యగా అనసూయాదేవి, కర్దమ జననిగా దక్షపత్నిగా దేవహుతీదేవి. దేవహుతి గురించి బాగా వస్తుంది భారతంలో కూడా. ఆవిడే కర్దమ జనని అని, అలాగే దక్షునికి పత్ని అని. ఇంకా ఇలాగే మానసి, మేనక, వింధ్యావరి, బలి, వింధ్యావళి అంటే బలి భార్య అంట, లోపాముద్ర, కుంతి, కుబేరకామిని, వరుణాని, దమయంతి, యశోద, దేవకి, గాంధారి, ద్రౌపది, శైభ్య, సత్యవతి, వృషభానుప్రియ, రాధామాత, మండోదరి, కౌశల్య, సుభద్ర, కౌరవి, రేవతి, సత్యభామ, కాళింది, లక్ష్మణ, జాంబవతి, నాగ్రజితి, మిత్రవింద, రుక్మిణి, సీత, యోజనగంధ అంటే వ్యాసమాత, సత్యవతి కదా ఆవిడ, యోజనగంధ, బాణపుత్రి ఉషాదేవి, బాణపుత్రి అంటే ఉషాదేవి అని, చిత్రలేఖ అంటే ఉషాదేవికి సఖి అని, చిత్రలేఖ ఉషాదేవికి సఖి అంట. ప్రభావతి, భానుమతి, భానుమతి అంటే దుర్యోధన పత్ని కూడా ముఖ్యమైన ఆవిడ అనమాట. మాయావతి, రేణుక, రేణుక అంటే భృగు మహర్షి జనని అని. రోహిణి, ఏకనంద, ఏకనంద అంటే కృష్ణ సోదరి అంట. వీరంతా ఆది పరాశక్తి దుర్గకు అంశ సంభవలే. ఇంకా లోకంలో ఉన్న గ్రామ దేవతలంతా కలాంశాంశ సంభూతులే, లోకాలకు ప్రియం కలిగించే తల్లులే. మళ్ళీ ఒకళ్ళు మళ్ళీ మళ్ళీ వీరిని ఒకసారి తలుచుకుందాం. దేవతలకు తల్లి అదితని, గోవులకు తల్లి కామధేనువు, దైత్యులకు తల్లి దితి, నాగులకు తల్లి కద్రువ, పక్షులకు తల్లి వినతాదేవి. వీళ్ళందరూ కూడా సృష్టి విధానంలో ఉపయోగపడి కీర్తించబడ్డారని ఇంకా ఇంకా ఉన్నారు అని చెప్తున్నారు. చంద్రపత్నిగా రోహిణీదేవి, సూర్యుడి పత్నిగా సంధ్యాదేవి, మనుపత్నిగా శతరూపాదేవి. మనుషులు ఎంత పుట్టింది వీళ్ళిద్దరి వల్లే కదా. ఈ మనువు శతారూపే యజ్ఞం యాగం చేయగా మనం మనుషులందరం పుట్టాం. అది నైమిషారణ్యంలో తపస్సు చేయగా మన మనుషుల జన్మ, మనుషు అదే అందరి సృష్టి జరిగిందని. ఇంద్రపత్నిగా శచీదేవిని, బృహస్పతి భార్యగా తారాదేవి, వశిష్ఠుడి ఇల్లాలు అరుంధతీదేవి, గౌతమ స్త్రీగా అహల్యాదేవి, అత్రి భార్య అనుసూయదేవి, దక్షపత్నిగా దేవహూతిదేవి. ఈవిడే కర్దముడికి జనని అని. ఇంకా మానసి, మేనక, వింధ్యావళి, వింధ్యావళి అంటే బలి భార్య అని, లోపాముద్ర, కుంతి, కుబేర కామిని, వరుణాని, దమయంతి, యశోద, దేవకి, గాంధారి, ద్రౌపది, శైబ్య, సత్యవతి, వృషభానుప్రియ, రాధామాత, మండోదరి, కౌసల్య, సుభద్ర, కౌరవి, రేవతి, సత్యభామ, కాళింది, లక్ష్మణ, జాంబవతి, నాగ్నజితి, మిత్రవింద, రుక్మిణి, సీత, యోజనగంధ, యోజనగంధ అంటే వ్యాసమాత, బాణపుత్రి ఉషాదేవి, బాణపుత్రి అంటే ఉషాదేవి అని, చిత్రలేఖ అంటే ఉషాదేవికి సఖి అని, ప్రభావతి అంటే భానుమతి ఉషాదేవి సఖి, ప్రభావతి, భానుమతి అంటే దుర్యోధన పత్ని అని, మాయావతి అని, రేణుక అంటే భృగుజనని అని, రోహిణి, ఏకనంద, ఏకనంద అంటే కృష్ణ సోదరి అంట. వీరంతా కూడా దుర్గామాతకు అంశ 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 దుర్గామాత అంశలే అని చెప్తున్నారు. ఇంకా గ్రామ దేవతలు కళాంశ సంభూతులే, ఇంకా లోకాలకు ప్రియం కలిగించే తల్లులే వీళ్ళందరూ కూడా. వాళ్ళు కూడా గ్రామ దేవతలు కూడా లోకాలకు ప్రియం కలిగించే వాళ్ళనే చెప్తున్నారు. ఇంకా రేపు చెప్పుకుందాం, ఇంకా చాలా మంది ఉన్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 172వ భాగం సంపూర్ణం.